నమస్తే, నేను ప్రియా. Welcome to Mana Manyam media news. Alluri Sitaramaraju జిల్లా కేంద్రం పాడేరు తలారిసింగి బాలుర ప్రభుత్వ పాఠశాలలో కరాటే శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. ఈ శిక్షణా పాఠశాల యాజమాన్యం ఆధ్వర్యంలో కరాటే మాస్టర్ సేవ శోభన్ రాజు విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు. ఈ శిక్షణ కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు అని చెప్పే ప్రతి పంచ్ను చాలా సులభంగా చేస్తున్నారు అని ఆయన అన్నారు. అలాగే ఈ నెల 20వ తారీఖున ఈ కార్యక్రమానికి ప్రముఖ సినీ నటుడు మరియు ఆంధ్రప్రదేశ్ సీనియర్ కరాటే మాస్టర్ సుమన్ రానున్నారు అని తెలిపారు.
Down block. Punch. Down block. Punch. Down block. Punch. Punch. Yes! Knife. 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 Upper block. Upper block. Upper block. Knife. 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 Horse. Up. Eight and punch. Down block. Up. Punch. Up. Front. Down block. Punch. Punch. Up. Down block. Punch. Down block. Punch. Front down block. Punch. Punch. Floating punch. Up. Down block. Punch. Down block. Punch. Up. Horse. Down block. Punch. Down block. Punch. Down block. Punch. Punch.
Shout and punch. Down block. Punch. Down block. Punch. Down block. Upper block. Upper block. Shout and upper block. Knife. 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 Up.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.